ఈరోజు పోచంపల్లి మండలానికి సంబంధించి కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, ముఖ్యంగా గెలిచిన సర్పంచ్లకు సన్మాన కార్యక్రమం చేస్తూ వార్డు మెంబర్లకు, అట్లనే మరి పోటీలో ఉన్న సర్పంచ్ అభ్యర్థులు, వార్డు మెంబర్లు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరితోటి కూడా పోచంపల్లిలో ఇక్కడ బాలాజీ ఫంక్షన్ హాల్లో సమావేశం ఏర్పరచుకోవడం జరిగింది. మరి ఈరోజు ముఖ్యంగా మరి ఇక్కడ రిజల్ట్ చూస్తే మొత్తం తెలంగాణకెల్లా ఉమ్మడి నల్లగొండ అత్యధిక సర్పంచ్ స్థానాలు ఉమ్మడి నల్గొండలో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. అట్లనే భువనగిరి నియోజకవర్గానికి వస్తే కూడా గత 40 ఏళ్లల్లో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఎమ్మెల్యేగా ఎప్పుడు కూడా గెలవలే. ఇది మొన్న 2023 నవంబర్లో డిసెంబర్ 3 రిజల్ట్ అప్పుడు మరి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఇక్కడి నుంచి గెలవడం అంటే రెండేళ్లే అయింది. ఒక 40 ఏళ్ళు కాంగ్రెస్ ఎమ్మెల్యే లేకుండా ఈడ. సరే, ఇప్పుడు నేను గెలిచిన, ఇప్పుడు భువనగిరి నియోజకవర్గంలో ఉమ్మడి నల్లగొండలో ఎట్లా గెలిచిండ్రో ఇక్కడ కూడా దాదాపు అదే స్థాయిలో సర్పంచ్ అభ్యర్థులు గెలిచిండ్రు. సరే, నేను ఇంతకుముందు చెప్పినట్టు 40 ఏండ్లు ఈడ ఎమ్మెల్యే లేడు. కాంగ్రెస్ పార్టీ ఒక విధంగా చెప్పాలంటే అంత పటిష్టంగా నల్గొండ జిల్లాలో భువనగిరి లేదు. మొన్న ఈ రెండేళ్ల నుంచి చరిత్ర తిరగరాసి, 40 ఏళ్ల చరిత్ర తిరగరాసి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా నేను గెలుచుకోవడం, ఈ రోజు మా సర్పంచ్ అభ్యర్థులు అత్యధిక స్థానంలో భువనగిరి నియోజకవర్గంలో మొదటిసారి 40 ఏళ్లలో ఎప్పుడు కూడా ఇంతమంది సర్పంచులు గెలవలే. ఇది బహుశా మొదటిసారి ఇంతమంది సర్పంచులు భువనగిరి నియోజకవర్గంలో గెలుచుకోవడం. సరే, ఆ ఉమ్మడి నల్గొండ జిల్లా కంపేర్ చేస్తే కొంచెం తక్కువ ఉండొచ్చు, కానీ దానికి కారణం ఇది. సరే, ఇక్కడి నుంచి మా గెలుపు పరంపర మొదలవుతుంది. ఎమ్మెల్యే దగ్గర నుంచి మొదలు పెట్టినాం, సర్పంచ్ల కాడ ఈరోజు సత్తా సాటినాం. మళ్ళా ఇక వచ్చే ఎంపీటీసీలల్లా అన్ని మండలాలల్లా ఎంపీటీసీలు, ఎంపీపీ, జెడ్పీటీసీలను కైవసం చేసుకుంటాము అని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే ఆ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు పటిష్టపడ్డది. కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులంతా కూడా మంచి జోష్లో ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలన, మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు జరుపుకుంటూ మరి చాలా సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. సన్న బియ్యం కానీ, అట్లనే రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, మొన్న ఇచ్చిన చీర కానీ, ఆ రోజు కేసీఆర్ పెట్టిన చీర ఎట్లుండే, మేం పెట్టిన చీర ఇది తెలంగాణ ఆడబిడ్డలకు ఏదైతే ఒక గౌరవప్రదంగా పండుగలు పబ్బాలు అప్పుడు ఇచ్చే కానుక ఏ విధంగా అప్పుడు ఎట్లుండే, ఈ విధంగా మాది ఎట్లా ఉండే అంటే ఇట్లాంటివన్నీ కూడా ఏ పని చేసినా ఓ చిత్తశుద్ధితోటి, నిజాయితీతోటి కాంగ్రెస్ పార్టీ చేసుకుంటూ పోతుంది. అన్ని మంచిగా కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. మరి ఇవే కాకుండా మన నియోజకవర్గానికి వస్తే, భువనగిరి నియోజకవర్గానికి వస్తే మాకు సంబంధించి ఈ బసవపురం రిజర్వాయర్ కావచ్చు, అక్కడి ఆ ప్రాజెక్ట్ కట్టినరు, ఆడ రైతులకు డబ్బులు ఇవ్వలే, భూములు మునిగినాయి, ఇండ్లు మునిగినాయి, ఊరు ఆగమైంది, వాళ్ళకి డబ్బులు ఇవ్వలే. మేము వచ్చినాక ఈరోజు డబ్బులు ఇప్పించినాం. ఈరోజు మొన్న కేటీఆర్ వచ్చి మాట్లాడుతుండు, భువనగిరి వచ్చి, భువనగిరిలో ఏదో మేము ఏదో చాలా ఎలుగబడతాం, ఏదో ఘనకార్యం చేస్తామని మాట్లాడుతుండు. గెలిచినాక సంవత్సరం సంవత్సరంన్నర జనంలోకి రాని అంతకు ముందున్న ఎమ్మెల్యే ఆయనను పట్టుకొని అంటే ఇది భువనగిరిలో కేటీఆర్ ఏదో చేస్తాడట, మీ నాయన ఫామ్ హౌస్లు ఉండు, ఇక్కడ ఎమ్మెల్యే కూడా అంతకు ముందున్న ఎమ్మెల్యే సంవత్సరంన్నర పాటు జనంలో అవపడలే. ఈరోజు కార్యకర్తలు ఎలక్షన్లు వచ్చిందని చెప్పి మీ కార్యకర్తలు అడిగితే ఏదో జనంలో తిరిగినట్టు చేసే కార్యక్రమం చేసారు తప్పితే మీరు చేసేది లేదు, ఏం ఘనకార్యాలు చేసేది లేదు. కేటీఆర్ అంటుండు అక్కడ రావపురంలో మేము 3 ఓట్లతోటి ఓడిపోయినామని. రాఘవపురంలో 3 ఓట్లతోటి ఓడిపోయినామంటే మరి అట్లా అంటే భీమన్పల్లిలో కూడా 3 ఓట్లతోటి టిఆర్ఎస్ గెలిచింది. మరి అంతే కదా, ఆడ మీరు గెలుపు గెలిపే కదా. మేము రాఘవపురంలో 3 ఓట్లతోటి ఓడిపోయినాం అంటే మరి ఈడ కూడా మేము టిఆర్ఎస్ కాంగ్రెస్ 4 ఓట్లతోటి ఓడిపోయినాం భీమన్పల్లిలో, పోచంపల్లి మండలం. ఇట్లాంటి లెక్కలన్నీ కాకమ్మ కబుర్లు చెప్పి ఏదో ముచ్చట్లు చెప్పి మేము ఇంకా జోరుగున్నాం అనేది కాదు. ఈరోజు మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి అన్ని అభివృద్ధి కార్యక్రమంలో ముందున్నాం. ఇక్కడికి సంబంధించిన సాగునీరు కాలువలు, పిలాయిపల్లి, ధర్మారెడ్డి, బునియాది అనే కాలువలకు 485 కోట్లు శాంక్షన్ చేసి అభివృద్ధి దిశగా రైతులకు సాగునీరు అందించే దిశగా ముందుకు పోతున్నాం. అంతకుముందు 10 ఏళ్లలో ఒక్క పైసలే ఆ కాలువ ముందుకు పోలే. అది కాంగ్రెస్ చేపట్టిన కాలువలే. ఈ రోజు మళ్ళీ కాంగ్రెస్ వచ్చినాకనే ఆ కాలువలు ముందుకు పోతున్నాయి. బసవపురం ప్రాజెక్టుల భూములు మునిగినాయి, ఊరు మునిగింది, అంతా పోయింది, వాళ్ళకి పైసలు వేయలే. మేము వచ్చినాక 10 ఏళ్ళు పైసలు వేయలే, మేము వచ్చినాక 30 కోట్లు ఇచ్చినాం.
మరి మేం చేసిన కార్యక్రమాలు తప్పితే ఇంకో కార్యక్రమం లేదు. మూసీ మీద బ్రిడ్జ్లు చేస్తా ఉన్నాం. అంతకుముందు గత 10 ఏళ్లలో ఏ ఒక్క బ్రిడ్జ్ కాలే. ఉదాహరణకు ఇక్కడనే తీసుకుందాం, దేశ్ముఖ్ నుంచి పిలాయిపల్లి, పెద్దగూడెం నుంచి జూలూరు రోడ్లు 20 ఏళ్ళకెళ్ళి కాని రోడ్లు మేం చేసినాం. ఈరోజు మేం చేపట్టినాం డబల్ రోడ్డు, అంతే కదా. 12 కిలోమీటర్ల మొత్తం 12 కిలోమీటర్ల రోడ్లు ఈరోజు మేం చేసుకున్నాం. వాళ్ళకి చేతగాలే. ఈరోజు జూలూరు బ్రిడ్జ్ మేం చేయబోతున్నాం. ఈరోజు అనాజ్పురం బ్రిడ్జ్ మూసి మీద మేం చేయబోతున్నాం. ఇక్కడ జూలూరు రుద్రవెల్లి బ్రిడ్జ్ మేం చేయబోతున్నాం. అంటుర్రా సంగం దగ్గర బ్రిడ్జ్ సీఎం గారు ఇక్కడ పాదయాత్ర చేసి స్వయాన ఆయనే సంగం దగ్గర మూసి మీద పాదయాత్ర చేసి మరి ఆ మూసి ప్రక్షాళన కోసం వచ్చిన ముఖ్యమంత్రి మాకు ఆ రోజు సంగం బ్రిడ్జ్ కూడా శాంక్షన్ చేసిండు. సో వివిధ అభివృద్ధి కార్యక్రమాలతోటి దూసుకెళ్తున్నాం. ఓ పక్క కాలువలు అవుతున్నాయి, బ్రిడ్జ్లు అవుతున్నాయి. మరి ఓ పక్క ఇంటగ్రేటెడ్ స్కూల్ 200 కోట్లతోటి ఇంటగ్రేటెడ్ స్కూల్ కూడా భువనగిరి నియోజకవర్గంలో స్టార్ట్ చేసుకోబోతున్నాం. ఇన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతున్న సందర్భంగా ముఖ్యంగా ఈరోజు మరి రాష్ట్రమంతా కాంగ్రెస్ పార్టీ అత్యధిక సర్పంచ్ స్థానాలు గెలుచుకుంది. అందులో నల్లగొండ ఇంకెక్కువ, ఉమ్మడి నల్గొండ ఎక్కువ సాధించుకుంది. భువనగిరి గత 40 ఏళ్లలో ఎప్పుడు లేనట్టు మార్పు అనేది క్లియర్ గా అవపడ్డది. నేను ఎట్లా గెలిచినో ఈరోజు మా సర్పంచ్లు కూడా అట్లే గెలిచారు. ఆ స్థాయిలో ఈరోజు మా సర్పంచ్లో గెలుపు కైవసం చేసుకొని ఈరోజు రానున్న MPTC, ZPTC, MPP, single window ప్రతి దాంట్లో అత్యధిక స్థానాలు మేము ఈరోజు గెలుచుకోబోతున్నాం. ఎంపీపీలు, జెడ్పీటీసీలు 4 మండలాలు మేము కైవసం చేసుకోబోతున్నాం. అందులో ఏ మాత్రం సందేహం లేదు. అయితే ఇంకోటి కూడా ఏంటంటే సర్పంచ్ అనేది ఇది టికెట్ ఉండదు, దీనికి బీఫామ్ ఉండదు, వ్యక్తుల మీద ఆధారపడి ఉంటది. ఓ ఊర్లే ఎగ్జాంపుల్, ఊర్లే కాంగ్రెస్ గట్టిగా ఉండొచ్చు కూడా, బట్ అభ్యర్థి బలాబలాలు, అభ్యర్థి వ్యక్తిత్వం కానీ ఆ ఊరు వాళ్ళకి నచ్చో నచ్చకున్నో ఓడిపోవడానికి కూడా కారణం ఉంటుంది. బట్ అదే ఎంపీటీసీ, జెడ్పీటీసీలు అట్లుండయి, ఎంపీపీలు అట్లుండయి. ఆ పార్టీ బలం ఎక్కువ ఉంటుంది, వ్యక్తిని కూడా చూస్తారు, మమ్మల్ని కూడా చూస్తారు. సో ఆ సందర్భంగా ఖచ్చితంగా ఎంపీపీ, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఆల్మోస్ట్ అన్ని ఎంపీపీలు, అన్ని జెడ్పీటీసీలు మేము కైవసం చేసుకోబోతున్నాం. అత్యధిక ఎంపీటీసీలు కూడా ఈరోజు కేటీఆర్ వచ్చి మొన్న భువనగిరిలో ప్రగల్భాలు పలికినట్టు భువనగిరిలో ఏమో సాధిస్తాం చేస్తాం అనేది కళ్ళబొల్లి మాటలు తప్పితే ఏం లేదని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. Thank you. Okay, అంతేనా?